అనేక దశాబ్దాలుగా భారత అంతరిక్ష న్యూక్లియర్ అణురంగాలలోని శాస్త్రవేత్తలు చాలా అనుమానాస్పద పరిస్థితుల్లో చంపబడుతున్నారు.
भारत के तत्कालीन प्रधानमंत्री Lal Bahadur Shastri की सोवियत संघ के ताशकंद शहर में रहस्यमय परिस्थितियों में मृत्यु हो गई थी।
Nuclear scientist Homi Jehangir Bhabha చనిపోయారు. జరిగింది విమాన ప్రమాదమే అయినా ఎక్కడో అనుమానం.
Lokanath Mahalingam, a scientific officer at the atomic station who hailed from Anna Nagar in Chennai, had gone out on a stroll but did not return.
It is a torture which I don't want to recall. Physical, mental, everything what you can imagine. They threatened that they will bring my son, they will bring my wife, they will bring my daughter, and they will beat them up, and then unless you accept what they say. Oh, I don't want to recall that. I will collapse.
నమస్తే సదా వత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madan gupta. భారతదేశంలో సైంటిస్టులు చంపబడుతున్నారు. ఎవరు చంపుతున్నారు, ఎందుకు చంపుతున్నారు అనేవి నేటి వరకు సమాధానం చిక్కని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. మనకు స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి ఎందరో శాస్త్రవేత్తలు చనిపోయారు, చంపబడ్డారు. ఆ శాస్త్రవేత్తలు కూడా isroకు సంబంధించిన వారే. ఒక్కసారి ఆ వివరాలను మనం పరిశీలిస్తే ఒక భయంకరమైనటువంటి కుట్ర కోణం మనకు బయటకు వస్తుంది. ఆ వివరాలు చూద్దామా? అనేక దశాబ్దాలుగా భారత అంతరిక్ష న్యూక్లియర్ అణురంగాలలోని శాస్త్రవేత్తలు చాలా అనుమానాస్పద పరిస్థితుల్లో చంపబడుతూ ఆ చావులను ఆత్మహత్యలుగానో లేదా సహజ మరణాలుగానో చిత్రించి చూపిస్తున్నారు. ఈ చావులకు సంబంధించిన నేర పరిశోధన మధ్యలోనే ఆగిపోయి ఫైల్స్ మూతవేయబడ్డాయి. ఈ మరణాల గురించి సమాచార మాధ్యమాలు కూడా ఎక్కువ స్పందించలేదు. ఈ కుట్ర వెనుక ఉన్న స్వదేశీ విదేశీ శక్తులు ఎవరు అనేది నేటి వరకు అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. 24/1/1966 ఒక విమానంలో బాంబు పేలి అనేక మంది మరణించారు. వారిలో భారతీయ అణు పరిశోధనా పితామహుడు homi Jehangir Bhabha కూడా ఒకరు. వీరి ఆధ్వర్యంలోనే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ నెలకొల్పబడింది. ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించిన భారత ప్రధాని Lal Bahadur Shastri 11/1/1966లో తాష్కంట్లో చంపబడ్డారు. ఈ హత్య వెనుక భారతీయ రాజకీయ నాయకురాలి హస్తం ఉంది అని చాలా కథనాలు ఉన్నాయి. సరిగ్గా ఈ హత్య జరిగిన 13 రోజులకు homi bhabha హత్య కూడా జరిగింది. భారతదేశం అణు సాంకేతికతను పొందడం ఇష్టం లేని CIA ఈ కార్యానికి తెరతీసింది అని అనేక పుస్తకాలు రచింపబడ్డాయి. ఈ హత్యతో మొదలైన శాస్త్రవేత్తల సంహారం ఇంకా కొనసాగుతూనే ఉంది. 8/6/2009 కాయిదా అటామిక్ పవర్ సెంటర్ NPCILలో పనిచేస్తున్న 48 ఏళ్ల శాస్త్రవేత్త లోకనాథన్ మహాలింగం మార్నింగ్ వాక్కు వెళ్లి మాయమయ్యాడు. ఆయన భార్య వినాయక ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు పరిశోధన మొదలుపెట్టారు. 5 రోజుల తర్వాత కర్వార్ అడవుల్లో ప్రవహించేటటువంటి కాళీ నదిలో మహాలింగం శవాన్ని కనుక్కున్నారు. ఆయన మరణం ఎలా జరిగింది, ఈ మరణం వెనుక కారణాలేమిటి అనేది నేటి వరకు పరిశోధింపబడని విషయం. ఆయనది ఆత్మహత్యన, హత్యన, సహజ మరణమా అనేది తేల్చకుండానే పోలీసులు కేసును మూసివేశారు. ఈ సంఘటనకు కొన్ని వారాల ముందే న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి రవి మూలే అనే అతని శవం కూడా ఇదే ప్రదేశంలో దొరికింది. ఈ కేసు కూడా మూసివేయబడింది. 2010లో బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో ఇంజనీర్గా పనిచేస్తున్న అయ్యర్ తన ఇంట్లో శవంగా మారి కనిపించాడు. 2012లో బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లోనే పనిచేస్తున్న మరో శాస్త్రవేత్త శ్రీమతి ఉమారావు కూడా శవంగా మారి ఇంట్లో కనిపించింది. ఈ రెండు కేసులను ఆత్మహత్యలుగా పరిగణించి కేసును మూసివేశారు. వీరి కుటుంబీకులు సిబిఐ విచారణ కోరినా కూడా నిరాకరించబడింది. అక్టోబర్ 2013 భారతదేశ మొట్టమొదటి న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్ అరిహంత్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు ఇంజనీర్లు మరణానికి గురయ్యారు. 34 సంవత్సరాల కేకే జోషి మరియు 33 సంవత్సరాల అభిషేక్ శివంలు శవాలై విశాఖపట్నంలోని రైలు పట్టాల మీద కనిపించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో వారు విషమిచ్చి చంపబడ్డారని నిర్ధారించారు. ఈ కేసు కూడా ముందుకు నడవలేదు. అన్ని కేసులలో సిబిఐ విచారణను కోరినప్పటికీ అది జరగలేదు. గడిచిన 30 సంవత్సరాల కాలంలో isro లో వివిధ స్థాయిలలో పనిచేస్తున్నటువంటి 684 మంది ఉద్యోగులు అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించారు. ఈ మరణాల పట్ల ఏ విధమైన విచారణ జరగకుండానే కేసులన్నీ మూసివేయబడ్డాయి. 1994లో isro తన సొంత అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో cryogenic engine రూపొందించడానికి స్వయంగా నడుం కట్టింది. ఈ ప్రాజెక్టుకు సారథ్యం వహిస్తున్నటువంటి శాస్త్రవేత్త nambi narayanan 2010 1994 కేరళలో మరియం రషీదా అనే మాల్దీవులకు సంబంధించిన ఆమెను ఖైదు చేశారు. ఈమెను విచారిస్తే nambi narayanan పేరు బయటకు వచ్చింది. ఈ రషీదా ఒక విదేశీ ఏజెంట్ అని ప్రచారం చేశారు. ఈమె చేత nambi నారాయణ్తో తనకు శారీరక సంబంధం ఉందని వాంగ్మూలం ఇప్పించారు. nambi నారాయణ్ పై కేసులు నమోదు చేశారు. 15 సంవత్సరాలు nambi narayanan గారిని, ఆయన కుటుంబాన్ని అనేక రకాలుగా హింసించారు. చివరకు ఇది జాతీయ అంతర్జాతీయ కుట్ర అని నిర్ధారించి కోర్టు ఆయనకు పూర్తి స్వేచ్ఛను ప్రసాదించింది. మరలా ఆయన ఆధ్వర్యంలోనే cryogenic engine రూపకల్పన జరిగింది. ఆయనకు భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చి గౌరవించింది.
Shri Shankar Lingam nambi narayanan, विज्ञान एवं इंजीनियरिंग।
ఈ కుట్ర జరగడం వలన భారతదేశం క్రయోజనిక్ సాంకేతికతలో 15 సంవత్సరాలకు వెనకబడింది. nambi narayanan నిర్దోషి అని తేలిన తర్వాత అయినా ఈ కుట్ర వెనక ఉన్నవారు, వారికి మన దేశంలో సహాయం చేసినటువంటి వారు బయటపడ్డారా అంటే అది లేదు. ఒక్క భారతదేశమే కాకుండా ఇరాన్ కూడా ఇటువంటి పరిస్థితులనే ఎదుర్కొంటూ వచ్చింది. కానీ ఇరాన్ తన శాస్త్రవేత్తలను రక్షించుకోవడానికి శాస్త్రవేత్తలకు రాజకీయ నాయకులకు ఇచ్చే కట్టుదిట్టమైనటువంటి భద్రతను కల్పించింది. ఈ సమస్య నుంచి అది బయటపడింది. అలాగే భారత్ కూడా తన శాస్త్రవేత్తలకు ఇటువంటి భద్రత కల్పించి కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ madan gupta ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియోలు విడుదలైనప్పుడల్లా మీకు సందేశం వస్తుంది. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. జై మా భారతి, జై హింద్. నమస్కారం మిత్రులారా, మీ madan gupta.